నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టెనాని ఓలచ్చ గుమ్మడి.
maddela sandeep, అసలు నీ ఉద్యమంలో నీ పాత్ర ఏంటి అసలు?
ఏపూరి సోమన్న నా గురువు.
పక్కన ఒప్పుకుంటున్నావా? మా మధ్య ఏదో ఇంటర్వ్యూలో విమర్శించినట్టు మాట్లాడినట్టు గుర్తు.
నేను విమర్శించలే, అది నా అభిప్రాయాన్ని.
ఆయన ఇచ్చి మేము విలువలే అట్లా ఇట్లా మాట్లాడినావు కదా, ఈ పద్ధతి అనేది మీ గురువు గారి మీద అట్లా.
నీకు ఇక్కడ ఏం తక్కువైందని ఎవని పాలైందిరో తెలంగాణను మాట్లాడినావు, మళ్ళీ
తర్వాత తప్పేముంది, మనసు మారి అప్పుడు నచ్చలే పార్టీ, తర్వాత నచ్చింది వచ్చింది, తప్పేముంది
ఉండట్టే అదే ఉండాలి. అందుకే ప్రజలకు వాస్తవాలు చెప్తున్నప్పుడు మనం గ్రహించాలి. కళాకారుడు అనేటోడు కలంతో పాట రాయాలి. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
లేదు
చాలామంది ఏమనుకుంటారంటే అంబేద్కర్ పాటలు పాడినా ఇట్లా ఇట్లా అనుకుంటారు, కానీ ఏ కులం అయితే భయ్ అంబేద్కర్ అనే ఒక మహానుభావుడు ఉండబట్టే ఇది సపోర్ట్ చేస్తేనే ఫస్ట్ భార్యాభర్తల మధ్యలో పంచాయతీలు ఉండవు.
వాస్తవం ఉండవు. ఓన్లీ బీఆర్ఎస్కే మీరు ఆస్థాన కళాకారులుగా టీఆర్ఎస్ పార్టీకే పాటలు పాడాల్సిన అవసరం ఏమొస్తుంది అంటే ఇటు ఎందుకు అంకితం మీరు అసలు బీఆర్ఎస్కి?
అంటే సర్పంచ్ల వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి అక్కడ ఎగిరిందంటే కేవలం కాంగ్రెస్ జెండాలే. ఈ అవతలోడు చాలా మాట్లాడతాడు అన్న, యూట్యూబ్లో అనేటివి పెట్టుకొని చాలామంది తీన్మారు మల్లన్న లాంటి వాళ్ళు, రగన్న నాకు సత్యాలను కూడా అసత్యాలుగా చూపించారు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే.
maddela sandeep టీఎస్ఎస్లో అసలు కొనసాగుతున్నాడా లేడా అసలు ప్రజెంట్లీ?
కొద్దిగా మా మీద ఒక కన్నేసి పెట్టారు, జీతాలు ఆపారు, జీతాలు ఆపారు.
ప్రభుత్వం మీద లేనిపోని నిందలు ఇప్పుడు ప్రజలు నమ్ముతారా? తప్పు కదా.
మీకు అతి త్వరలో అర్థమవుతుంది ప్రజలు నిజంగా. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. రక్త మాంసాలను ముద్ద చేసి అమ్మ ప్రాణమే ఊపిరిగబోసి, నవమాసాలు మోసి కనిపెంచిన తల్లి చెత్త కుప్పల్లోన పడవేసినాది.
వచ్చింది వాళ్ళు మొన్ననే గవర్నమెంట్ ఎక్కితే ఇప్పుడే కరెంట్ పోతుంది, అది పోతుంది, సోషల్ మీడియాలో మొత్తం పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు.
పరిశాన్ ఏం చేయాలి, మా వాళ్ళు పరిశాన్ చేయడం స్టార్ట్ చేస్తే అసలు అవతల దెబ్బ.
అభివృద్ధి చెందుతున్న ప్రతి దేశము వాళ్ళు అప్పు చేసి ఉన్నది ఆల్రెడీ. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే.
దును ముద్దాడే లో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే.
ఇంకొక 20 ఏళ్ళకు సరిపోను బలమైన రాజకీయ శక్తిగా ఎదుగుతున్నటువంటి ఒక గువ్వల బాలరాజ్, ఒక బాల్క సుమన్, ఒక శ్రీనివాస్ గౌడ్, ఒక గాదరి కిషోర్, వీళ్ళు గనక ఈ తెలంగాణ రాష్ట్రంలో బలంగా నిలబడితే తెలంగాణ ఏర్పడక ముందు ఒక సాంబశివుడు లాంటి వాళ్ళను, ఒక బెల్లి లలితక్క లాంటి వాళ్ళను, ఒక మారోజు వీరన్న లాంటి వాళ్ళను ఎట్లయితే వాళ్ళు తెలంగాణ మూవ్మెంట్ తోటి ముందుకు వస్తే వాళ్ళు అప్పటి ప్రభుత్వాలు ఎన్కౌంటర్ చేసినాయో అప్పుడు డైరెక్ట్ గన్ను పెట్టి ఎన్కౌంటర్ చేసారు. వీళ్ళు యూట్యూబ్లో తోటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి ఇట్లా కూర్చోబెట్టారు, యూట్యూబ్లో తోటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి ఇట్లా కూర్చోబెట్టారు. మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి మల్లె పూల దండాలేద్దుమా, మా బాబా సాహెబు అంబేద్కర్కు మదిల నిన్ను తలుసుకుందుమా, మా బాబా సాహెబు అంబేద్కర్కు.
పూల దండాలేద్దుము మా ప్రియ తలుసుకుందుము.